తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు.
అట్లాగే మన మేయర్ మూడు శంకర్బాబు గారికి, ఇంకా మిగిలిన పెద్దలకు, అట్లాగే ఇక్కడ విచ్చేసిన కార్పొరేటర్లకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు.
వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
అలాగే మన పార్లమెంట్ సభ్యుల వారి సహకారంతో ఇంకా రానున్న రోజుల్లో ఏలూరు నగర అభివృద్ధిని మరింతగా ముందుకు తీసుకెళ్దామని సందర్భంగా కోరుకుంటూ, మరి ఈరోజు ఇంత ఘనంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి కార్యకర్తకు, నాయకులకు, మహిళా సోదరి మనందరికీ కూడా పేరు.
మొన్న జరిగిన ఎన్నికల్లో పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మిమ్మల్ని ప్రకటించిన వెంటనే మేము అప్పుడుగా ఉన్న ఇన్ఛార్జిగా ఉన్న Badeti Radhakrishnayya(Chanti) గారు, మా కేడర్ అందరం కూడా చాలా డివిజన్లో తమరు కూడా ఉన్నారు. ఆ రోజున స్థానికులు కాదు, కారుమూరి సునీలు వైఎస్ఆర్ పార్టీ తరఫున పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసేస్తున్న స్థానికుడు ఈయన కాదు అని అంటే మేము ఒకటే అన్నాం, వాళ్ళ కుటుంబం ఎన్నో తరాల నుంచి రాజకీయంలో ఉన్న కుటుంబం. పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు ఒక పారిశ్రామికవేత్త. స్లమ్ ఏరియాలు మనకి 37 స్లమ్ ఏరియాలు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఉంటే ఆ స్లమ్ ఏరియాల్లో బడుగు బలహీన వర్గ పేద ప్రజలను, మహిళలు రోజుకు 300-400 సంపాదిస్తానికి ఆయన ఏయోటి చిన్న చిన్న పరిశ్రమలు తీసుకొస్తారని చెప్పేసి అని మేము ప్రజల దగ్గర కూడా మేము చెప్పాం. వాళ్ళు అలాగే మా శాసనసభ్యులతో పాటు తమకు కూడా మీకు మంచి మెజార్టీ ఇచ్చారు. అది మీరు ప్రోత్సహించాలని చెప్పేసి అని కోరుకుంటున్నారు తమరిని. మరి అలాగే మీ హుషారు కోసం కూడా ఒక విషయం చెప్తా. హుషారు కోసం అందులో ఒక్క పథకానికి ఇన్ని కోట్లు ఇచ్చిన ప్రభుత్వం ఏదీ లేదు. మరి మొన్న కొమ్మినేని కృష్ణరాజుని అరెస్టు చేశారండి. వాళ్ళు ఏమంటున్నారండి, 70 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారు, రామోజీరావు గారు 88 సంవత్సరాలు ఉన్న ఆయన్ని సిఐడిని పంపించి 100 మందితో వీడియోలు తీసి సాక్షిలోను వాటిలోను చూపించారు మహానుభావుడిది. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు రంభా ఊర్వశీలు వచ్చి నాట్యం చేస్తారా ఈయనకి అని చెప్పేసి అన్నారు. ఈ రోజున బతుకు జెండా బండి జబర్దస్త్ రోజా కానీ, విడదల రజని, చిలకలపూడి రజని ఈ రోజున కానీ, పేర్ని నాని కానీ, ఆంబోతు రాంబాబు ఇరిగేషన్ శాఖ మంత్రి ఒక్క రోజు కూడా ఏమీ పెట్టలేదు సమీక్ష సమావేశం. ఆంబోతు రాంబాబు, అంబటి రాంబాబు ఈ రోజున ఏమంటున్నారండి వీళ్ళు? వీళ్ళందరికీ కూడా మంచి సదుపాయాలు కల్పించాలంటండి. వీళ్ళకి మంచి సదుపాయాలు కల్పించాలంట. మరి ఆ రోజున వీళ్ళందరినీ అరెస్ట్ చేసినప్పుడు ప్రజలు తెలియదా? వీళ్ళందరూ నోళ్ళు మూసుకుపోయినాయా? దయ ఉంచి ఇవన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇవన్నీ చేస్తారని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన కోరుకుంటూ స్థానిక శాసనసభ్యులు Badeti Radhakrishnayya Chanti గారు.
ఎందుకంటే ఇవాళ ఆంధ్రాలో ర్యాంక్ ఉన్న మన ఎమ్మెల్యే గారు దగ్గర దగ్గర 15 ర్యాంక్ ఉండి ఈ రోజున సంవత్సరం పూర్తి చేసుకుంటే ఈ రోజు టాప్ 10 లో ఉన్న Badeti Radhakrishnayya Chanti గారు ఇవాళ మెజార్టీలో 15 ర్యాంక్ ఉంది, సేవలో ఇవాళ టాప్ 10 లో ఉన్నారు. అలాంటి నాయకుడు Badeti Radhakrishnayya Chanti గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గంలో సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన ఎంపీ గారు పుట్టా మహేష్ యాదవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే వేదికను అలంచిన ఉడా చైర్మన్ గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, అలాగే పార్టీ నాయకులకు, మాజీ శాసనసభ్యులకు, కార్పొరేటర్లకు, అలాగే మాజీ కార్పొరేటర్లకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నా. సంవత్సరం అయిన సందర్భంగా మనం అందరం కూడా అనేక విషయాలు చర్చించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ సమావేశం మనం అనుకుంటూ చేసాం. మరి అలాగే సంబరం కూడా చేసుకోవాల్సిన సమయం కూడా ఇదే. ఎందుకంటే మనం చేశాం కాబట్టి, చేసి చూపించాం కాబట్టి సంబరాలు చేసుకోవాలి, ప్రజలకి తెలియాలి. ఇందాక చోడే గారు మాట్లాడారు. చోడే గారు మాట్లాడినట్టుగా కార్యకర్తలందరూ కూడా డబాయించి మాట్లాడగలిగితే ఇవాళ అటు పక్క నుంచి మాట్లాడేవాడు ఒక్కడు కూడా కనిపించడు. కాబట్టి అది మీరు అందరూ కూడా నేర్చుకుని అదే విధంగా ప్రజలకి చెప్పవలసిన బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే మనం వచ్చిన తర్వాత చేస్తామన్నా చేయమన్నా కూడా అన్నా క్యాంటీన్ ముందు ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి అవకాశాలు ఆంధ్రప్రదేశ్లో తక్కువగా ఉన్నాయి, భోజనానికి కూడా ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో ఇమీడియట్ గా చంద్రబాబు నాయుడు గారు 204 అన్నా క్యాంటీన్లు తెరవబట్టింది. దానివల్ల ఉపయోగం ఉందా లేదా అనేది కార్యకర్తలందరికీ తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. అలాగే ఏదైతే దీపం పథకం మనం పెట్టామో దాన్ని మళ్ళీ మహిళలందరూ కూడా అత్యధికంగా తెలుగుదేశం పార్టీకి కూటమికి ఓట్లేశారన్న ఉద్దేశంతో ఇమీడియట్ గా మరి గ్యాస్ బండ్లు కూడా అందరికీ కూడా 3 బండ్లు ఉచితంగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందరికీ కూడా మీకు ఉచితంగా ఏంటంటే చేతికి ఇవ్వట్లేదు కాబట్టి తెలియట్లేదు, కానీ అందరికీ కూడా 90% మందికి అందరికీ కూడా అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. మిగతా 10% చిన్న చిన్న టెక్నికల్ ఇబ్బందులు ఉండటం వల్ల వాళ్ళందరూ కూడా సరి చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే 800 రూపాయలు మాకెందుకు కదా అని వదిలేస్తున్నారు. కానీ డెఫినెట్ గా మీరు అందరూ కూడా ఆఫీస్కి వచ్చి ఉంటే అవి కూడా టెక్నికల్ ఇబ్బందులు ఇప్పుడు సరి చేస్తున్నారు, అవి కూడా సరి చేసుకోవాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే రైతు భరోసా అనేది అందరికీ కూడా ఏదైతే ఇస్తా ఉన్నామో సూపర్ 6 లో భాగంగా అది విడతల వారీగా వేయడానికి అన్ని హామీలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజున సంవత్సరం అయిన సందర్భంగా మరి తల్లికి వందనం 15,000 రూపాయలు మరి ఏదైతే మరి అందరి అకౌంట్లోకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా వేయడానికి జరుగుతుంది.
చోడే గారు లెక్క చెప్పు చెప్పారు, 67 లక్షల చిల్లర మందికి పడుతుంది. 8,750 కోట్లు ఇవాళ అందరి అకౌంట్ లో కూడా జమ చేయబడుతుంది. మరి ఇది మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అలాగే ఆగస్టు 15వ తారీఖు నుంచి మరి బస్ ఫ్రీ ఏదైతే అన్నారో అందరికీ కూడా బస్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ చేసిన కార్యక్రమాల్ని మీరందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అన్ని ఇచ్చేసిన తర్వాత కూడా రేపు పొద్దున్న ఏమంటారంటే ఇంకేమిస్తున్నారని నేను అడుగుతారు. కాబట్టి మనం ఇచ్చి చెప్పవలసిన బాధ్యతను మనం అందరం కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మనం ఏదైతే రోడ్స్ రిపేర్ చేస్తామని చెప్పామో తప్పనిసరిగా మనందరికీ కూడా మనం ప్యాచ్ వర్క్లు ఎట్టి పరిస్థితుల్లో ముందు రాన్తోటి వేయాలనే ఉద్దేశంతో ఎక్కడా కూడా గుంట పడకోకుండా మరి ఏలూరు నియోజకవర్గం అంతా కూడా చేయడం జరిగింది. అలాగే ఎక్కడైతే మనం పాదయాత్ర చేసి హామీలు ఇచ్చామో డెఫినెట్ గా ఎన్ని కూడా ఇంచుమించుగా 90% హామీలు ఇచ్చినవి అన్ని కూడా అయిపోయినాయి. అలాగే ప్రజల అవసరాలు కూడా గుర్తించి అన్ని కూడా చేయడం జరిగింది. 12,46,00,000 మున్సిపాలిటీ ద్వారా మనం అందరం కూడా రోడ్లు వేయడం జరిగింది. అలాగే ఏదైతే బ్రిడ్జ్ అవసరం ఆ బ్రిడ్జి 5 సంవత్సరాల్లో వేయలేకపోయారో 5 కోట్ల రూపాయలతో ఏదైతే 10 పంపుల చెరువు దగ్గర ఆ బ్రిడ్జి శంకుస్థాపన చేసి ఇమీడియట్ గా పనులు మొదలు పెడతాం జరిగింది. అలాగే 15 కోట్ల రూపాయలతో ఏదైతే శనివారపేటను కలుపుతూ మన బ్రిడ్జి శాంక్షన్ చేసాం, అది ఏదైతే అది ప్రాథమిక దశలో నుంచి ఇప్పుడు ఏదైతే ఫైనాన్స్ స్టేజ్కి తీసుకొచ్చాం, త్వరలోనే ఆ బ్రిడ్జ్ కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుందని మీ అందరూ కూడా చెప్పడం జరిగింది. అలాగే పంచాయతీలు ఉన్నప్పుడు ఏదైతే 5 రోడ్లు మనకు శాంక్షన్ అయినాయో ఇప్పుడు మీది కార్పొరేషన్ అయిందన్నా కూడా మనం విడవకోకుండా మరి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి తిరిగితే మరి అది నాబార్డ్ నుంచి ఏదైతే కొత్తూరు ఇందిరమ్మ కాలనీ, బీడీ కాలనీ రోడ్డుకి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. అది కూడా ఏదైతే టెండర్ పిలవటానికి రేపు మాపు టెండర్ పిలుస్తారు. అలాగే పార్కులకు సంబంధించి 5 పార్కులు, చెరువులు పార్కులు 2 ఉన్నదానికి 3 కోట్ల రూపాయలు మరి అంచనాలతో సిద్ధం చేసి పంపించాం. ఆ 3 కోట్ల గ్రాంట్ కూడా వస్తుంది. ఎన్నిటిలో కూడా ఏదైతే మొత్తం అన్ని కూడా మనం అన్ని కూడా హామీ ఏదైతే ఇచ్చామో హామీల కంటే మనం ఎక్కువ చేసుకుంటానే వెళ్తున్నాం. డిగ్రీ కాలేజీకి సంబంధించి మరి ఉషా పథకంలో వస్తుంది అనుకుని పెట్టాం, కానీ అది ఉషా పథకంలో రాదని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ వారు మరి తేల్చి చెప్పడం సరిపోయింది. దాని గురించి నేను కానీ ఎంపీ గారు కానీ దాంట్లో ప్రయత్నం చేశారు. మరి ఎంత ప్రయత్నం చేసినప్పటికీ ఉషా స్కీమ్ దానికి వర్తించదని చెప్పారు. నిన్నే మరి జూనియర్ కాలేజ్ ఇంజనీర్ లెక్చరర్లు తెచ్చి ఇవ్వడం జరిగింది. 12 కోట్ల 5 లక్షల రూపాయలు ఏదో దానికి స్పెషల్ గ్రాంట్ వస్తుందండి, మీరు తీసుకెళ్ళిస్తే ఫైల్ నడిస్తే వస్తున్నారు, దాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే వందే భారత్ రైలు మరి అందరూ కూడా ఆ రోజున ఎలక్షన్ లో మరి ఎంపీ గారిని అడిగితే ఎంపీ గారు ఇమీడియట్ గా విత్ ఇన్ 2 months దాన్ని ఏలూరులో ఆపడానికి మరి ఆయన చేసిన కృషి ఏంటనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఏ విషయంలో అయినా సరే మన ఎంపీ గారు నేను చెప్పిన తర్వాత, నేను ఫోన్ చేసిన తర్వాత మీరు ఫాలో అప్ చేయండి అని అంటే అన్ని విషయాల్లో కూడా ఆయన ఫాలో అప్ చేసి ఏలూరు నియోజకవర్గానికి మరి ప్రత్యేక శ్రద్ధ ఆ రోజున ఎప్పుడైతే చెప్పారో మనందరికీ ఎక్కువ మెజారిటీ వస్తుందని చెప్పి ఇచ్చారు. ఫస్ట్ ఇయర్ ఏమి అడగద్దన్నారు, నేను కూడా ఏమి అడగల, మొన్నే ఇచ్చాను. ఒక 50 లక్షల రూపాయల గ్రాంట్ ఏదైతే నల్లదెబ్బ దగ్గర ఉందో ఆ రోడ్డు వేయమని చెప్పి ఆయన అడగడం జరిగింది. ఆయన డెఫినెట్ గా దాన్ని కూడా శాంక్షన్ నేను ఇస్తానని చెప్పారు వచ్చే గ్రాంట్ లో. ఆయనకు ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ జరుగుతుంది. అలాగే మనం అందరం కూడా ఇవన్నీ అంటే మనం చేసిన పనులు, కానీ మనం చేయవలసిన పనులు బోలని ఉన్నాయి. ఎందుకంటే ఎలక్షన్లో కష్టపడి తిరిగిన కార్యకర్తలు పెద్దవాళ్ళు అయితే వాళ్ళ పిల్లలకి వేయాలి, చిన్నవాళ్ళు యూత్ తిరిగితే వాళ్ళందరికీ కూడా ఉపాధి కానీ వాళ్ళకి ఏదైనా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కానీ మనం ఇవ్వాల్సిన పని అవసరం ఎంతైనా ఉంది. 50 మంది కార్యకర్తలకి ఆల్రెడీ వివిధ మార్గాల్లో వాళ్ళందరికీ కూడా ఏదో ఒకటి వచ్చే అవకాశాలు వాళ్ళందరికీ కూడా కల్పించడం జరిగింది. అలాగే 50 మంది కార్యకర్తలకి ఒక నెలలు 2 నెలల్లో వాళ్ళందరికీ కూడా ఉపాధిలో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశాలు ఇవ్వడానికి వాళ్ళని ఫలానా వివిధ డిపార్ట్మెంట్లో పెడతానికి అన్ని చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. ఇక సంబంధించి కార్యకర్తలు అయిపోయిన తర్వాత నాయకులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పదవులు కావాలి. నామినేటింగ్ పదవులకి ఎవరైతే సూట్ అయ్యారో మాక్సిమం ఫస్ట్ టైం ఇస్తా ఉన్న వాళ్ళందరికీ కూడా గుళ్ళో కానీ ఇంట్లో కానీ ఇవ్వడం జరిగింది. మరి కార్పొరేషన్ ఎలక్షన్ వస్తే ఎవరైతే ఆశిస్తున్నారో టిక్కెట్లు తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా టిక్కెట్లు వస్తాయని చెప్పి మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా చెప్తున్నా. అలాగే మనం ఏదైతే వేరే పార్టీ వాళ్ళ నుంచి ఏదైతే తీసుకున్నామో ఇప్పుడు వాళ్ళ వరకు ఇప్పుడు వరకు మనం కార్పొరేటర్లకు కానీ మెయిన్ నాయకులకు కానీ ఏం చేయలే. భవిష్యత్తులో డెఫినెట్ గా వాళ్ళకు కూడా మనం న్యాయం చేస్తాం, వాళ్ళ సమర్థతను కూడా మనం ఉపయోగించుకుంటామని సందర్భంగా వాళ్ళకు కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మనం ఈ రోజున వచ్చేసరికి ప్రతి సంవత్సరం కూడా మనం ఏదైతే మనం వచ్చినప్పుడు అన్ని కూడా సేవా కార్యక్రమాలు చేయాలనే ఒక సదుద్దేశంతో మరి గ్రీవెన్స్ ప్రసాద్ గారు అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, నేను ఏదైతే మాట ఇచ్చానో నాకు అత్యధిక మెజారిటీ ఇచ్చిన తర్వాత నేను 24 గంటలు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటానని ఏదైనా చెప్పారో అదే విధంగా నేను గెలిచిన కాడి నుంచి నేను ప్రమాణ స్వీకారం చేయక ముందు నుంచే నేను గ్రీవెన్స్ మొదలు పెట్టాను. అందరికీ ఏ పని కావాలంటే ఆ పని మొదలు పెట్టా. నాకు తెలిసి, ఎందుకంటే నేను కూడా 40 సంవత్సరాలు రాజకీయ వ్యవస్థ నేను చూసా. ఏలూరు నియోజకవర్గంలో ఫస్ట్ టైం మరడాన్ రంగారావు గారు ఉన్న దాంట్లో ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి ప్రజలకు అందుబాటులో ఉండేది మరడాన్ రంగారావు గారు. ఆ రోజున 2 సంవత్సరాలు కలిపినప్పుడు అందరూ కూడా ప్రజల్లో తిరుగుతుంటారు. ఆయన్ని కూడా దాటికెళ్లాలనే ఉద్దేశంతోనే పట్టుదలతోనే నేను సంవత్సరం కాలంలోనే ఆయన్ని కూడా దాటి ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నా. డెఫినెట్ గా ఇది 5 సంవత్సరాల కృషి. ఎంపీ గారు కూడా నన్ను 2-3 సార్లు ఢిల్లీ నుంచి ఫోన్ చేసినప్పుడు అన్నారు, అన్న ఎవరో తిరగట్లేదన్నా నువ్వే అన్నింటికి తిరుగుతున్నావని. డెఫినెట్ గా నేను తిరగవలసిన అవసరం ఉంది. ఏ పనికి వచ్చినా సరే చిన్నదవ్వచ్చు, పని అవ్వచ్చు, మొగుడు పిల్లలు తగదవచ్చు, చీటీ తగవచ్చు, ఏది నేను చేయను అన్నాం. నేను చేయగలిగింది చేతగలిగింది నేను చేసే వాళ్ళది మా వాళ్ళు చేసే వాళ్ళతో పాటు అందరికీ కూడా న్యాయం చేసే విధంగానే ప్రతిదీ కూడా తీసుకోవడం, కూలంకుషంగా చర్చించి వాళ్ళకి అవకాశం. అవ్వని పనులు ఉంటాయి, అయ్యే పనులు ఉంటాయి, కానీ అయ్యే ప్రతి పనిని కూడా చేసి తీరుతున్నాం. అవ్వని పనిని కూడా దాన్ని అయ్యేటట్టుగా అవకాశం ఉన్నంత వరకు కూడా దాన్ని ఏదైతే ఉందో పోలీస్ వారి ద్వారా దగ్గర కానీ కలెక్టర్ గారి దగ్గర కానీ ఏదైతే న్యాయపరంగా ఉంటే ఆ న్యాయపరంగా సలహా ఇచ్చి కోర్టుకు కానీ పంపించడం జరుగుతుంది. కానీ ఇది నేను చేయను, ఇది నాకు అవసరం లేదు, మీరు నా దగ్గర కాదు తేల్చుకోవాల్సిందనే మాట నా ఆఫీస్ వాళ్ళు ఎవరో చెప్పరు. అలాగే ఆరోగ్యానికి సంబంధించి ఏ ఒక్కరు కూడా గుమ్మం దాటెల్లా అనేక సార్లు చెప్పా. ఇవాళకి కూడా ఎవరైతే మరి క్యాన్సర్ పేషెంట్లు ఉండి వాళ్ళు మందులు కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా రాసుకోవడం జరుగుతుంది. గతంలో 20 మందికి ఒక దాత ద్వారా ఇచ్చాను. ఈ తప్ప ఇప్పుడు ఏదైతే ఇవాళ 20 మందికి వాళ్ళందరికీ కూడా మందులు కొనుక్కోవడానికి తలకు 5,000 రూపాయలు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అందులో కొంతమంది కంట్రిబ్యూటర్స్ కూడా ఉన్నారు. దివ్యల జయబాబు గారు, వేమ కోటేశ్వరరావు గారు, నరసింహారావు గారు, పిచ్చికల లక్ష్మీనారాయణ గారు, వీళ్ళందరూ కూడా మెడికల్కి సంబంధించి కొంతమందికి ఇవ్వడం జరిగింది. అలాగే మామిడిపల్లి శారద గారు ఒకరికే ఏదైతే ఉందో ఫీజు కడతానని చెప్పారు. వాళ్ళకు కూడా 50 మంది పిల్లలకే ఫీజు కన్సెషన్తో పాటు వాళ్ళందరికీ కూడా తలకు 5,000 రూపాయలు వాళ్ళకి కూడా ఆర్థిక సహాయం ఫీజు కన్సెషన్తో పాటు వాళ్ళకు కూడా 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. నా కంట్రిబ్యూషన్ ఒక 2 లక్షల రూపాయలు ప్రత్యేకించి ఏదైతే వైద్య సదుపాయం అందరినీ కాకుండా డబ్బులు వాళ్ళకి చాలతలేదో వాళ్ళందరికీ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా చేయూతనివ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఏది అవసరమో రాసుకోవడం వల్ల మేము ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తామని గర్వంగా చెప్పగలను. ఎవరైనా డిబేట్కి వస్తే నేనేం చేశాననే సంవత్సరం కాలంలో నేను ఇంకా ఎన్నో కార్యక్రమాలు మర్చిపోతాను. ఎవరైతే ఇయర్ ఎయిడ్స్ కావాలని వచ్చారో వాళ్ళ 7గురికి ఇవాళ వాళ్ళందరి పేర్లు కూడా రాసుకున్నాం, వాళ్ళందరికీ కూడా తెప్పించడం జరిగింది. అలాగే ట్రై సైకిల్ కి సంబంధించి మరి లోగడ 10 ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఒక 2 సైకిల్ కూడా తెప్పించి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే పూర్ పీపుల్ ఎడ్యుకేషన్ లో పాటు వాళ్ళందరికీ కూడా గతంలో 6 స్కూల్కి మరి పుస్తకాలు పంపించడం జరిగింది. ఇవాళ మళ్ళీ అదే సంవత్సరం మరి 6 స్కూల్కి ఇవ్వడం జరుగుతుంది. నా మీద అభిమానంతో ఒకళ్ళ పుస్తకాలు నా బొమ్మ కూడా వేసి పంపించారు. అవి ఇవాళ 2 స్కూల్ వాళ్ళకి పంచి పెట్టడం జరుగుతుంది. తర్వాత మరి 4 స్కూల్కి కూడా వాళ్ళకి వెళ్ళి ఇవాళ తెలిసారు కాబట్టి స్కూళ్ళు వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాతల సహకారం డెఫినెట్ గా మేము కోరుతున్నాం. 10 మందికి ఒక్కలే అందరూ చేయలేరు కాబట్టి అందరూ సహకారం ఉంటేనే అభివృద్ధితో పాటు ప్రతి ఒక్కరికి కూడా సాయం అందుద్దనే ఉద్దేశంతో, ప్రతి ఒక్కరికి మేలు చేయాలనే ఉద్దేశంతో నిరంతరం గ్రీవెన్స్ చేస్తున్నా. ఒక ఇద్దరు ప్రాణాలు నేను కాపాడా నా సంతృప్తితో ఈ సంవత్సరంలో నేను చేసింది. నా వల్ల నేను అందుబాటులో ఉండటం వల్ల 2 ప్రాణాలను కాపాడా. ఒకళ్ళు దుబాయ్ నుంచి ఏలూరు తీసుకొచ్చా. ఆ రోజుకి నేను తీసుకురాలేని పరిస్థితిలో ఉంటే మరి దానికి లోకేష్ గారు సహకారం చేశారు. నిజంగా అతనికి ఆ రోజు పాస్పోర్ట్ కాస అయిపోయేది. ఇక వీళ్ళందరూ కూడా తల్లి పిల్లలు చాలా మంది వాళ్ళందరూ కూడా అవస్థలు పడ్డారు. అతనికి రావడానికి అవకాశం ఉండేది కాదు. రెండోది ఏదైతే ఇమీడియట్ గా ఆపరేషన్ చేయాలని చెప్పి 2 లక్షలు అవుద్దని ఎవరైతే నా ఆఫీస్కి వచ్చారో నా దగ్గరికి పొద్దున్న 6ంటికి వస్తే 8:30కి వాళ్ళకి డబ్బులు 2 లక్షల రూపాయలు అవసరం అంటే నేను 25,000 ఇచ్చి ముగ్గురు దాతల చేత 3 25,000 ఇప్పించా, 1,00,000 రూపాయలు ఇప్పించా, 50,000 రూపాయలు హాస్పిటల్తో మాట్లాడి 50,000 తగ్గించా. ఆ రెండు ఈ సంవత్సరం నేను చేసినందుకు నేను ఆత్మ సంతృప్తి చెందుతున్నా. డెఫినెట్ గా ఏ రాజకీయ నాయకుడైనా ప్రజలకి సేవ చేస్తేనే ఆత్మ సంతృప్తి కలుగుద్ది. నాతో పాటు ఎవరైతే చేస్తున్నారో కార్యకర్తలందరూ కూడా నేను ఇలా చేస్తున్నానన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా రోడ్లు క్లీన్ చేసేటప్పుడు కానీ, డ్రైన్లు క్లీన్ చేసేటప్పుడు కానీ 90% కార్యకర్తలు అక్కడ నుంచుంటున్నారు. నాకు ముందుగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. డెఫినెట్ గా భవిష్యత్తులో కూడా అందరం చేస్తేనే ప్రతి సందులోనూ నేను చూసే పరిస్థితి ఉండదు. ఏ సందులో ఉన్నా ఇవాళ నేను గర్వంగా ఫీల్ అవుతున్న ప్రజలు కూడా నాకు వాట్సాప్ ద్వారా తెలియపరుస్తున్నారు. ఇవాళ స్కూల్ తెరుస్తున్నారు, పానింగ్ లో వైఎస్ఆర్ కాలనీలో నీళ్లు వచ్చిందని, ఇవాళ పిల్లలు వెళ్ళాలంటే ఇబ్బంది అని చెప్పి నాకు నిన్న వాట్సాప్ పెట్టారు. ఇవాళ నేను పొద్దున్నే డివిఓ గారికి అది పెట్టించి అక్కడ ఇమీడియట్ గా స్కూల్ పిల్లలు వెళ్ళటానికి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పాం. వాళ్ళు ప్రజలు ఎప్పుడైనా సరే ఏదైతే నా నెంబర్ నేను ఎత్తున్నారో, నాకు ఏదైతే వాట్సాప్ పెడుతున్నారో డెఫినెట్ గా దాన్ని ఎప్పుడు కూడా నిరంతరం ఆ పని జరుగుతూనే ఉంటది. ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా ఏదైతే మాట ఇచ్చానో మాట మీద నేను నిలబడుతున్నా. డెఫినెట్ గా కార్యకర్తలందరూ కూడా అదే విధంగా నుంచినప్పుడు నేను ఎవరిని నుంచో పెడితే వాడు ఉత్తినే గెలిచే పరిస్థితి మీకు ఉంటది. కాబట్టి మీరు అందరూ కూడా దాన్ని అర్థం చేసుకుని ప్రజల్లో మనం ఉన్నప్పుడు వీడి సేవ చేస్తాడు, వీడికి మనం ఓటు వేయాలని చెప్పి నేను గర్వంగా మీ దగ్గరికి నేను కానీ ఎంపీ గారు కానీ వచ్చి అడిగినప్పుడు వాడు నిరంతరం ప్రజల్లో ఉంటే డెఫినెట్ గా వన్ సైడ్ గా పక్కనాడికి డిపాజిట్ రాకుండా మీరు గెలిచే పరిస్థితి ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి నేను సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you. అని 1000 మందికి మినిమం 1000 మందికి ఉద్యోగాలు ఇప్పించే పరిస్థితిని ఎంపీ గారు ఏదో పరిశ్రమని, ఎందుకనంటే అది పరిశ్రమ అంటే దీనికి అవసరంలా, ఏదైతే పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయో దాని ప్రోడక్ట్ని ఇక్కడ తయారు చేసి దాని బ్రాండ్ వేసుకుని అమ్ముకుంటారు. ఏది అవకాశం ఉంటే అది ఆయన పారిశ్రామికవేత్త కాబట్టి డెఫినెట్ గా 1000 మందికి ఉపాధి కల్పిస్తే డెఫినెట్ గా మా 5 సంవత్సరాల్లో మేము ఇద్దరం చేసిన సక్సెస్ ని ఇంకెవ్వరూ చేయరు. ఆ రికార్డుని కూడా మేము దాటి వెళ్తామని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
ఆ 1000 మందిలో ఫస్ట్ పేరు నాదే రాసుకోమన్నాను బాబు.
ఓరోబీల గురించి కూడా ఫైట్ చేస్తాం, అన్ని కూడా తీసుకొని వస్తాం. కంపల్సరీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సినవి ఏమైనా ఉంటే కూడా కంపల్సరీ తీసుకొని వచ్చి ఇక్కడ కట్టి వచ్చే ఎలక్షన్లలో మీ అందరి దగ్గరికి కూడా వస్తామని కూడా మేము తెలుపుతున్నాం. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన స్కీమ్స్ అన్నీ కూడా కంపల్సరీ ప్రతి ఒక్క స్కీమ్ కూడా తెచ్చి అందరికి కూడా వచ్చే పరిస్థితి ఉంది. ఇవాళ ఎక్కడ కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మాట్లాడడానికి అవకాశం ఇవ్వడం లేదు. అందుకని లేనిపోని దుష్ట ప్రచారాలు చేస్తున్నారు. ఎవరు కూడా నమ్మాల్సిన అవసరం లేదు. మేము చేసే పని చెప్తాం కానీ చేయకున్న పని ఎవరికి కానీ చెప్పాల్సిన అవసరం మాకు అవసరం లేదు. ఇవాళ పామాయిల్ రైతులకు ఒక్కరికే కాదు, ఇవాళ కోవూరు భద్రాచలం రైల్వే ఎప్పుడో 20 ఏళ్ళ నుంచి ఆగిపోయిన రైలు ఇవాళ శాంక్షన్ చేసి తీసుకొని వచ్చాం. ఇవాళ పార్లమెంట్లో ఎప్పుడో నుంచి ఆగిపోయి ఉండింది, అది చేసాం. హైవేలకు సంబంధించి కొత్త కొత్త హైవేలు అన్నీ కూడా పెట్టాం. ఈ వచ్చే క్యాబినెట్లో ఆ అప్రూవల్ వస్తే మినిమం 2200 కోట్లు ఓన్లీ హైవే పనులు మన ఏలూరు పార్లమెంట్కి వస్తాయి. ఇవన్నీ కూడా పనులు చేస్తున్నాం. ఎక్కడ కానీ ఈ సంవత్సరంలో ఎక్కడ కానీ ఆగి పనులు చేయట్లేదు. ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మాట్లాడడానికి తప్పితే వేరే అవకాశం లేదు. ఇవాళ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, ప్రతిరోజు మీకు అందుబాటులో ఉంటున్నారు. పోయిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎవరైనా ఎమ్మెల్యే గారు ఇట్లా ఎప్పుడైనా అందుబాటులో ఉన్నారా మీకు? ఎక్కడైనా మీ సమస్యలు వినే పరిస్థితి ఉన్నిందా?
నేనే ఎమ్మెల్యే గారికి చాలాసార్లు అంటుంటాను, అన్న మీరు తిరిగినట్లు ఎక్కడ కానీ వేరే రాష్ట్రాల్లో ఎవరు తిరగడం లేదు, అలా తిరుగుతున్నారన్న మీరు అని నేనే అప్రిషియేట్ చేస్తున్నాం. ఎందుకంటే ఆయన గట్టిగా తిరుగుతున్నాడు, చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నాం? మీ అందరికీ కూడా పనులు చేయాలని మేము ముందుకు వచ్చాం. లేకపోతే మా పనులు మాకు మచ్చుగా ఉన్నాయి కదా, అన్నీ వదిలేసి మేము ఎందుకు వచ్చాం? కంపల్సరీ సంఘ సేవ చేసుకోవాలి, ప్రజల సేవ చేసుకోవాలని మేము ముందుకు వచ్చాం. ఎంతో ఆనెస్ట్గా పని చేసుకుంటున్నాం, అందరికి అందుబాటులో ఉండడానికి పని చేస్తున్నాం. ఇవాళ ఎవరికి ఇబ్బంది వచ్చినా చేస్తాం. అలాగే ఇవాళ మీ అందరు కూడా ఇండస్ట్రీస్ తీసుకొని వస్తామని చెప్పాం, కంపల్సరీ ఇండస్ట్రీస్ తీసుకొని వస్తున్నామని కూడా మేము అందరికీ చెప్తున్నాం. ఇవాళ స్టేట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి ఐడియా ఏంటంటే 175 కాన్స్టిట్యున్సీలో small scale, medium scale industries పెట్టాలనేది మా పాలసీ, గవర్నమెంట్ పాలసీ. అదే రకంగా ఇవాళ అన్నీ కూడా ఎస్టిమేషన్ తయారు చేస్తున్నాం. అది కాకుండా చాలా ఇండస్ట్రీస్ కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇవాళ చింతలపూడిలో ఇవాళ 70 ఎకరాలు ఒకటి అప్పుడు శంకుస్థాపన చేసి పనులు కూడా స్టార్ట్ చేస్తున్నాం. అలాగే ఇవాళ ఈవెన్ ఏలూరులో కూడా వచ్చే రోజుల్లో ల్యాండ్ ఐడెంటిఫికేషన్ చేయమంటే ఇక్కడ ఎంఆర్ఓలందుకు ల్యాండ్ ఐడెంటిఫికేషన్ చేయలేకపోతే మేము ఒక టీం పెట్టి ల్యాండ్ వీళ్ళు లేకపోనేటి కూడా అన్ని ఊరికని లేవంటున్నా కూడా మేము అన్ని ఐడెంటిఫై చేసి కలెక్టర్తో వచ్చే వారం వచ్చే నెల మీటింగ్ కూడా పెట్టి ఎక్కడెక్కడ ఏ ఏ కాన్స్టిట్యున్సీలో ఎంతెంత భూములు ఉన్నాయో అవన్నీ రికార్డులు తీసి ఆ రికార్డులలో ఎందుకంటే మన ఏలూరు పార్లమెంట్లో ఏమైపోయిందంటే భూములు లేవంటారు, ఎక్కడికి పోయినా భూములు లేవంటారు. నేను 6-7 నెలల నుంచి ఫాలోఅప్ చేస్తున్నా కలెక్టర్ గారితో, ఎక్కడైనా మాట్లాడితే భూములు లేవంటారు. సరే వీళ్ళు పని చేయట్లేదేమో, వీళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇది ఏం అవ్వట్లేదు ఏంటి అని చెప్పి నేనే ఒక మనుషులను పెట్టి ఒక 10 లక్షలు ఇచ్చి వాళ్ళని ఫాలోఅప్ చేపించి ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో అన్ని రికార్డులు తీసాం. ఇవాళ ఆ రికార్డులు తీసి అన్ని కూడా ఇండస్ట్రీలు రావడానికి భూములు ఉంటాయి కదా, ఇండస్ట్రీలు వస్తాయి. ఇవాళ మన ఏలూరు పార్లమెంట్ ఉంది, ఏలూరు కాన్స్టిట్యున్సీ ఉంది, భూములు ఎక్కడున్నాయి? ఇండస్ట్రీస్ తీసుకొని వస్తాం, భూములు ఎక్కడున్నాయి? ఓకే, ఎక్కడ అవుట్ బయట భూములు ఉన్నాయి. భూములు ఉంటే ఒక్కొక్క ఎకరా 70 లక్షలు 80 లక్షలు. ఇవాళ నేను ఇండస్ట్రీ పెడతా, ఎక్కడ ఇండస్ట్రీ పెట్టాలనుకుంటా? పెడితే 10 లక్షలు 5 లక్షల దగ్గర పెడితే నాకు ఇండస్ట్రీ వర్కౌట్ అవుతుంది. 70 లక్షలు 80 లక్షలు పెట్టే దగ్గర వచ్చి ఇండస్ట్రీ పెట్టాలంటే ఎవరు పెట్టరు. అందుకని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా ల్యాండ్స్ ఐడెంటిఫై చేసామంటే ఇక్కడి నుంచి రిపోర్ట్ ఏం పంపించారు, ఇంకా ల్యాండ్స్ ఇక్కడ అవైలబిలిటీ లేవన్నారు. అరే మన దగ్గర చాలా ల్యాండ్ అవైలబిలిటీ ఉంది, ఆ ల్యాండ్ అంతా కూడా ఐడెంటిఫై చేసాం. ఇంకా వచ్చే రోజుల్లో కొన్ని రోజులు నాకు టైం ఇవ్వండి, ఇంకా కొంచెం దాన్ని స్ట్రీమ్ లైన్ చేస్తున్నాను. దానికి ఓన్లీ ఇండస్ట్రీలు పెట్టడానికి నేను ఒక టీం పెట్టున్నాం. ఆ టీం పెట్టి ఆ ల్యాండ్స్ ఐడెంటిఫై చేస్తే మనం ల్యాండ్స్ ఇచ్చేస్తే ఆటోమేటిక్గా ఇండస్ట్రీస్ వస్తాయి.
రావడానికి రెడీగా ఉన్నారు. బట్ ల్యాండ్ అవైలబిలిటీ వల్ల ఇబ్బందిగా ఉంది. అది కూడా ఒక లైన్ లెక్ తీసుకొని వస్తాను. వచ్చే నెల మీటింగ్ పెట్టాం కలెక్టర్ గారితో 14వ తారీఖు సాయంత్రం. ఆ మీటింగ్లో ఎంఆర్ఓలోని అందరినీ కూడా రమ్మని చెప్పాం. వచ్చి ఆ ల్యాండ్లన్నీ కూడా మేము చెప్పే ల్యాండ్లు ఏమైనా ఐడెంటిఫై చేసిన ల్యాండ్లన్నీ కూడా వాళ్ళకి ఇచ్చి తీసుకొని వస్తాం. అందుకని మళ్ళీ ఆగడం లేదు. వాళ్ళు ఎప్పుడో ఇండస్ట్రీలు రావాలి, అప్పటి వరకు ఉద్యోగాలు ఇవ్వాలి, అవన్నీ మళ్ళీ ఆగడం లేదు. జాబ్ మేళ పెడుతున్నాం. మొన్న ఒక 6 నెలల వెనకాల జాబ్ మేళ పెట్టాం. ఇవాళ ఇక్కడే పోస్టర్ రిలీజ్ చేస్తున్నాం. మళ్ళీ 14వ తారీఖు, వచ్చే నెల 14వ తారీఖు జాబ్ మేళా పెడుతున్నాం. ఆ జాబ్ మేళాలో మీరు అందరూ పిల్లలు ఎవరెవరు ఉన్నారో అందరూ కూడా రెజ్యూమ్స్ ఇవ్వండి. గవర్నమెంట్ తరపునే జాబ్ మేళా పెడుతున్నాం. ఆల్మోస్ట్ 3000-4000 ఉద్యోగాలు ఏలూరు పార్లమెంట్లో ఇవ్వాలని టార్గెట్ పెట్టి చేస్తున్నాం. అది కూడా కంటిన్యూ చేస్తున్నాం. 100% పనులు చేయడానికి మేము అందరూ ముందున్నాం. ఇవాళ మీరు అందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, మేమందరము పాలిటిక్స్ లేక వచ్చింది ఎందుకంటే మంచి పని చేయడానికి. చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా మమ్మల్ని పాలిటిక్స్ లేక తీసుకొని వచ్చింది యంగ్స్టర్స్ని, అలాగే ప్రతి ఒక్కరిని ఇవాళ నిలబెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా ఎమ్మెల్యేలు అయినా కానివ్వండి, ఎంపీలు అయినా కానివ్వండి, మంచి పని చేయాలని నిలబెట్టారు. 100% మంచి పని చేయడానికే ప్రయత్నం చేస్తాం. ఇవాళ ఒక ఏలూరు పార్లమెంట్లోనే ఓన్లీ ఆర్ఓబీస్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్లే ఆల్మోస్ట్ 1000 నుంచి 1400 కోట్లు అన్ని తీసుకొని వచ్చి ఫ్లైఓవర్లు వేస్తున్నాం. ఎప్పుడు వేయలేదు ఇక్కడ ఆర్ఓబీస్. వేయాలంటే ఎన్నో ఇబ్బందులు ఉండేటి. ఇవాళ స్టేట్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వాలి ఆర్ఓబీలకి చేయాలంటే, అది కూడా క్యాన్సిల్ చేపించేసాం. చేపించేసి టోటల్గా రైల్వే వాళ్ళే పెట్టుకునేట్లు మనం ఓన్లీ భూమి కొంచెం చూపిస్తే వాళ్ళు టోటల్గా పెట్టుకునేట్లు తయారు చేస్తాం. టోటల్ ఇవాళ 12 ఆర్ఓబీలు శాంక్షన్ చేపించాం. ఇంకా వచ్చే నాడు 8 ఆర్ఓబీలు పెట్టినా అవి కూడా వచ్చేస్తే, అవి వస్తే ఎక్కడ కానీ ఆర్ఓబీల సమస్యలు ఏలూరు పార్లమెంట్లోనే లేకుండా కంప్లీట్ చేసేస్తాం. అలాగే రైతులకి అండగా ఉంటున్నాం. అలాగే యువతకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. ఆ ప్రయత్నం ఖచ్చితంగా చేస్తూ ఉన్నాం. లైన్ లేక రావాల్సి ఉంది. ఈ లైన్ లేక వచ్చిన తక్షణమే శంకుస్థాపన చేసేటప్పుడు ఉట్టి మాటలు చెప్పాం, శంకుస్థాపన చేసే రోజు మాట్లాడతాం అని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ అన్ని పనులు చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు కూడా ఏమేమి హామీలు చెప్పారో అన్ని పనులు చేస్తున్నారు. మాకు ఏలూరు పార్లమెంట్లో హై మెజారిటీ వచ్చింది. పార్లమెంట్లోనే ఏలూరులో హై మెజారిటీ వచ్చింది. ఖచ్చితంగా మా మీద బాధ్యత ఉంది. ఎమ్మెల్యే గారు ఇమ్మీడియట్గా 50 లక్షలు కావాలని అడిగితే ఇమ్మీడియట్గా ఎంపీ లాడ్స్లో నుంచి 50 లక్షలు ఇవ్వడం జరిగింది. అలాగే ఏ పని ఉన్నా కూడా ఎమ్మెల్యే గారు నేను ఫాలోఅప్ చేసుకుంటున్నాను, ఎమ్మెల్యే గారితో ఫాలోఅప్ చేస్తున్నాను. అలాగే వందే భారత్ అడిగాం, వచ్చిన 3 నెలల్లోనే వందే భారత్ తెచ్చుకోగలిగాం. ఎన్నో పనులు మేము చెప్పినట్టు చాలా పనులన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాం. ఏలూరులో మేము చెప్పిన హామీలో ఇండస్ట్రీస్ హామీ ఒకటి ఉంది, ఖచ్చితంగా పనిచేస్తున్నాం. స్ట్రైట్గా లైన్ లెక్ తీసుకొని వచ్చి ఇండస్ట్రీలు ల్యాండ్లు క్లియరెన్స్ అయిపోయిన తక్షణమే ఇండస్ట్రీలు కూడా వస్తాయని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
రేపు వచ్చే నెల 14వ తారీఖున జరిగేటువంటి కార్యక్రమానికి సంబంధించి జాబ్ మేళా సంబంధించిన పోస్టర్ని గౌరవ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, అలాగే సెంట్రల్ ఆఫీసర్స్ వాళ్ళందరూ కలిసి రిలీజ్ చేస్తున్నారు.
అమరాపల్లి టాలీ అనిత. మన ఎమ్మెల్యే గారు ఎంపీ గారి చేతి లయన్స్ క్లబ్ వారు ఇస్తున్నారండి. ఇది ఏలూరు లయన్స్ క్లబ్ వారు ఇస్తున్నారు. మన ఎమ్మెల్యే గారు ఇస్తున్నారండి. ఇవి లక్ష్మీనారాయణ గారు ఇస్తున్నారు. లక్ష్మి, పిన్నింటి వీరబాబు, జక్కంశెట్టి నాగమణి, పిన్నింటి వీరబాబు, అఖిలం సావిత్రి, కుమారి, కుమార్, నాగులపల్లి, ఒడి బాల వెంకటరాజు.
హ్యాపీ బర్త్డే కదరా, 1 year celebrations. ఇవ్వు
తీసుకుంటారా మీరు ఒక్కసారి?
ఇచ్చండి, అటే ఉండే, అటే ఉండే, అన్ని నాకే కదా, అందరికీ అందరికీ. మరి మీకే ఇయ్యాలి కదా.
Cake cake cake. మిగిలిన బుల్లెట్ ఇచ్చేయండి అమ్మా.
మళ్ళీ అన్నయ్య గారు మినిస్టర్ అవగానే మళ్ళీ మీరు అందరూ వచ్చి విషెస్ చెప్పాలి, అడ్వాన్స్ విషెస్ చెప్పాలి మీరు అందరూ.
అమ్మా మీరు ఫోన్ తీసేయండి అమ్మా.
మీ అందరికి పెడతా.
రైట్ రైట్ రైట్
చూడు,
రైట్. అరే ఇల్లు. రైట్ రైట్. ఓ ఇంకా చాలా మంది ఉన్నారు కదా, మీరు ఇచ్చేయండి.